చాలా దారుణమైన సంఘటన. ఒక మహిళ చెట్టు కట్టేసి దారుణాతి దారుణంగా సాటి మహిళలే కొడుతూ ఉంటే అప్పు తీర్చలేదని, ఆమె చిన్న బిడ్డ నాలుగు సంవత్సరాల వయసు ఉంటుంది, వాడిని కూడా పక్కన పడేసి తల్లి నుండి బలవంతంగా తీసి పక్కన పడేసి ఆమె కొడుతున్నారు. ఆ బిడ్డ ఏమిటి ఏం జరుగుతుందో అర్థం కాక, నాకు ఏదైనా ఆపద వస్తే నన్ను కాపాడే తల్లి, నన్ను పెంచి పోషించే తల్లి, ఆ తల్లిని ఎవరు వీళ్ళు కొడుతున్నారు, వాడు భయపడిపోతూ హృదయ విదారకంగా ఏడుస్తున్నాడు. అస్సలు ఆ మహిళలకి అంత కూడా కనికరం లేకుండా చాలా జుగుప్సాకరంగా బూతులు తిడుతూ ఆ మహిళలను కొడుతూ ఉంటే, ఆ బిడ్డ ఒక పక్క ఏడుస్తూ ఉంటే, ఇలాంటి సీన్స్ అన్ని మనం సినిమాల్లో చూస్తేనే ఏడుపు వచ్చేస్తాయి. కానీ నిజ జీవితంలో ఇలా జరుగుతూ ఎవరో ఒక వ్యక్తి ఆ సంఘటన, దారుణ సంఘటన వీడియో చూసి సోషల్ మీడియా పెట్టడంతో చాలా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయింది. ఇంత దారుణమైన సంఘటన మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కుప్పం ప్రాతినిధ్యం వహించే కుప్పం నియోజకవర్గంలో జరగడం. అసలు జరిగిన విషయం ఏంటంటే, ఎవరైతే చెట్టు కట్టేసి కొడుతున్నారో ఆ మహిళ పేరు శిరీష. ఆమె భర్త తిమ్మరాయప్ప అనే వ్యక్తి పలు విధాలుగా పలు చోట్ల అప్పులు చేసి డబ్బులు కట్టలేక పరారైపోయాడు. ఒక వ్యక్తి ముని ముని కన్నప్ప అనే వ్యక్తి దగ్గర కూడా ఆయన ఎనభై వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. సో ఆయన పరారైపోవడంతో ఆయన భార్య అయిన శిరీష బయట చేలో పనిచేసుకుంటూ తన బిడ్డతో ఉండగా వీరు ఆమెను పట్టుకొని చెట్టు కట్టేసి బిడ్డను పక్కకు తోసి కొట్టడం జరిగింది. ఇలా చాలా దారుణాతి దారుణంగా జరగడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా స్పందించారు ఈ విషయం పైన. వెంటనే పోలీస్ అధికారులకి ఎంక్వైరీ చేయమని, నిందితుల్ని కఠినాటి కఠినంగా శిక్షించమని ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా ఆమెకి ఎవరైతే ఆ విధంగా దాష్టికం చేయబడిందో శిరీష అనే ఆ మహిళకి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం, తన పిల్లల్ని పూర్తిగా చదివించే వరకు గవర్నమెంట్ బాధ్యతలు తీసుకున్నట్టు ఫోన్లో మాట్లాడి ఆమెకి ధైర్యం కూడా చెప్పాడు. చాలా శుభపరిణామం. అయితే ఒక్క బాధపడే విషయం ఏంటంటే, ఎవరైతే ఆ మహిళను కొడుతూ ఉంటే ఎవరో ఒక వ్యక్తి వీడియో తీయడం వల్ల ఈ విషయం మన అందరికీ తెలిసింది, దేశవ్యాప్తంగా తెలిసి తర్వాత ఈమెకి న్యాయం జరిగింది. అదే వీడియో తీయకపోయి ఉంటే ఎవరికి తెలిసిండేది ఈ విషయం? అలా కాల కాలంలో మరుగైపోయిండేది. ఏ పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్ళో రెండు మందలు ఇచ్చో లేదా పంచాయతీ చేసో అసలు న్యాయం జరగకుండా పోయిండేది. ఇలా ఎంతమందికి దేశవ్యాప్తంగానే ఎంతమంది దారుణాలకు గురవుతున్నారు మహిళలు. సో ఇలాంటి వాటిపైన గవర్నమెంట్ ఖచ్చితంగా కఠినాటి కఠినమైన చట్టాలు తీసుకొచ్చి ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా నిర్మూలించే విధంగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.